ఇటీవల ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ నుంచి గెలిచిన ఒకే ఒక్క మంత్రిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయితే నిలిచారు. రాయలసీమలో పెద్ద ఆయనగా ప్రభుత్వంలో జగన్ తర్వాత నెంబర్ టూగా ఆయన హవా అయితే చెలాయించారు. ఇక రాయలసీమలో ఉన్న మొత్తం యాభై రెండు అసెంబ్లీ స్థానాలలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్పిన వారికి జగన్ సీట్లు కూడా కేటాయించారు. ముఖ్యంగా కుప్పంలో చంద్రబాబును ఓడిస్తానని పెద్దిరెడ్డి నాడు భీకర సవాలే చేశారు. అయితే చివరకు పెద్దిరెడ్డి చచ్చి చెడి గెలవాల్సి వచ్చింది. రాయలసీమలో వైసీపీ కేవలం ఏడు సీట్లకే పరిమితమైంది. కాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గత ప్రభుత్వంలో సాగించిన అరాచకాలపైన పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు మరీ ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో తమ భూములను పెద్దిరెడ్డి అనుచరులు, కుటుంబ సభ్యులు, బంధువులు అందరూ కూడా దోచుకున్నారని పెద్ద ఎత్తున ప్రజలు కూడా ఫిర్యాదులు చేస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలో ఆయన పైన చర్యలకు ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. మరీ ముఖ్యంగా గనులు, భూగర్భ వనరుల శాఖ మంత్రి జగన్ ప్రభుత్వంలో బాధ్యతలు నిర్వహించిన పెద్దిరెడ్డి మైనింగ్, ఇసుక తవ్వకాల్లో వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టారని tdp ఆరోపణలు అయితే చేస్తోంది. ఇక ఆయనకు శిక్ష తప్పదని కూడా హెచ్చరిస్తుంది. ఇక ఈ నేపథ్యంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. చంద్రబాబు తప్పులను ఎల్లో మీడియా అందరూ కూడా దాచేస్తున్నారని మండిపడ్డారు. తమ పైన పనిగట్టుకొని కొన్ని మీడియా సంస్థలు దుష్ప్రచారం కూడా చేస్తున్నాయని ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. ఇక రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ స్థాయిలో ఉన్నాయో అందరికీ కూడా బాగా తెలుస్తుంది అని కూడా నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు. తమ పైన అసత్య ప్రచారం చేసే వారిపైన చర్యలు తీసుకుంటానని కూడా పెద్దిరెడ్డి అయితే హెచ్చరించారు. ఇక ఇప్పటికే లీగల్ నోటీసులు కూడా ఇచ్చానని తెలిపారు. త్వరలోనే పరువు నష్టం దావా కూడా వేస్తానని చెప్పారు. కాగా తనకు కోర్టు నుంచి ఎలాంటి నోటీసులు కూడా అందలేదని, అందితే సమాధానం ఇస్తానని కూడా తెలిపారు. cm chandrababu naidu పరిపాలన అస్తవ్యస్తంగా ఉందని కూడా పెద్దిరెడ్డి తెలిపారు. ఇక రెండు నెలల్లోనే ఆరోగ్యశ్రీకి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం బకాయి పడిందన్నారు ఆయన. అదేవిధంగా ఆరోగ్యశ్రీని చంద్రబాబు నిర్వీర్యం చేస్తున్నారని కూడా ఆరోపించారు. ఇప్పటికే ప్రభుత్వ ఆసుపత్రులను పబ్లిక్, ప్రైవేటు భాగస్వామ్యం తీసుకొస్తామని కూడా చెప్తున్నారని కూడా చెప్పారు. ఇక రానున్న రోజుల్లో పేదలు ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా ఫీజులు చెల్లించే వైద్యం తీసుకునే పరిస్థితి కూడా వస్తుందేమోనని ఎద్దేవా చేశారు. ఇక ఈ నేపథ్యంలో పెద్దిరెడ్డి వ్యాఖ్యలు హాట్ టాపిక్ గా మారాయి. ఒకవైపు గత ప్రభుత్వంలో అటవీ శాఖ మంత్రిగా వ్యవహరించిన ఆయన పైన కూడా ఎర్రచందనం అక్రమ రవాణాకు సంబంధించి కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీవ్ర విమర్శలు కూడా చేశారు. ఇంకోవైపేమో మైనింగ్ అక్రమ తవ్వకాలు, వేలాది ఎకరాల భూముల కబ్జాకు సంబంధించి tdp నేతలు తీవ్ర ఆరోపణలు కూడా చేస్తున్నారు. ఇక రానున్న రోజుల్లో పెద్దిరెడ్డి చుట్టూ ప్రభుత్వం పెద్ద ఉచ్చునే బిగిస్తోంది అని కూడా అంటున్నారు ఇప్పుడు. ఇక ఈ నేపథ్యంలో పెద్దిరెడ్డి వ్యాఖ్యలు ప్రాతినిధ్యం సంతరించుకున్నాయి.